Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం రెండు ఎకరాలు నల్ల నేల పొలం. గుంటూరు జిల్లా తెనాలి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న తెనాలి మండలం kolakaluru గ్రామంలో ఉందండి ఈ పొలం. ప్యూర్ బ్లాక్ సాయిల్ కలిగిన ఈ పొలం మొత్తం రెండు ఎకరాలండి. పెనుమూలి నుండి kolakaluru వెళ్ళే తారు రోడ్డు పక్కనే ఉందండి ఈ పొలం. ఈస్ట్ ఫేసింగ్ కలిగి ఉందండి. ప్రస్తుతం పొలంలో వరి, జొన్న, మొక్కజొన్న వంటి వాణిజ్య పంటలు పండుతాయండి. తారు రోడ్డు పక్కనే ఉన్న ఈ పొలంలో చూస్తున్నారు కదండి, పుష్కలంగా నీరు వచ్చు. నాలుగు ఇంచుల ఒక బోర్ ఉందండి. దానికి కావాల్సిన కరెంటు సదుపాయం ఉంది. తారు రోడ్డు పక్కనే ఉందండి ఈ పొలం. ఈ పొలం మొత్తానికి రోడ్ ఫేసింగ్ మూడు వందల అడుగులు ఉంటుందండి. చాలా మంచి కల్టివేషన్లో ఉంది. సంవత్సరానికి కౌలు వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై వేలు ఇవ్వడం జరుగుతుందండి ఒక ఎకరానికి. ట్రాన్స్పోర్ట్ పరంగా చూసుకున్న రోడ్డు కనెక్టివిటీ బాగుంటుందండి. తెనాలి నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. duggirala నుండి మూడు కిలోమీటర్లు, గుంటూరు నుండి ఇరవై కిలోమీటర్లు మరియు విజయవాడ నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. చాలా చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. ఈ పొలం మొత్తం రెండు ఎకరాలండి, మాగాణి పొలం. ఒక ఎకరం రేటు అరవై లక్షలు చెబుతున్నారండి. రేటు కొంచెం తగ్గవచ్చు. ఈ పొలం నుండి గుంటూరు వెళ్ళడానికి రెండు దారులు ఉన్నాయండి. ఒకటి పెనుమూలి నంబూరు మీదుగా గుంటూరు వెళ్ళవచ్చండి. రెండవది kolakaluru Takkellapadu మీదుగా గుంటూరు వెళ్ళవచ్చండి. ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉందండి గుంటూరు నుంచి ఈ పొలం. సైట్ విజిటింగ్ కొరకు ఒకరోజు ముందైతే చెప్పాలండి. మా ఏజెంట్స్ అవైలబుల్లో ఉంటారు. పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కు సంప్రదించండి.
పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.